హాయ్ అండి అందరికీ. నేను లాంగ్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇందులోని మనం మెయిన్ క్లాత్ అనేది ఫైవ్ మీటర్స్ తీసుకోండి, లైనింగ్ అనేది ఫోర్ మీటర్స్ తీసుకోండి. నేను లాంగ్ ఫ్రాక్ అంబ్రెల్లా మోడల్ చూపిస్తున్నానండి. అంబ్రెల్లా మోడల్ ఎలా కటింగ్ చేయాలి, దీన్ని ఎంత ఈజీగా కట్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఎవరైనా లైనింగ్ ఇచ్చినప్పుడు మనం ఫస్ట్ టేప్తో కొలుచుకోవాలి. ముప్పై తొమ్మిది ఇంచీలు అయితే వన్ మీటర్ అండి. అలాగే హండ్రెడ్ సెంటీమీటర్స్ అయితే వన్ మీటరు, అలా చూసుకోండి. నేనైతే హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ అని కట్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, హాఫ్ మీటర్ కట్ చేసుకుంటే పై టాప్కి హాఫ్ మీటర్, హ్యాండ్స్కి అనేది హ్యాండ్స్కి పై దానికి కూడా నేను కట్ చేసుకున్నానండి లైనింగ్లోంచి. మిగతాదంతా అంబ్రెల్లా మోడల్కి క్లాత్ పడుతుంది కదా, చాలా క్లాత్ పడుతుంది కదా, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, నేను హ్యాండ్స్ కూడా లాంగ్ హ్యాండ్స్ పెడుతున్నాను. మీకు చాలా ఈజీగా చూపిస్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఇంట్లో మన పిల్లలకి ఎలా కుట్టుకోవాలి, మనం మనం మన చేతులతో మనం కుట్టుకొని వాళ్ళు వేసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఓకేనా ఫ్రెండ్స్, మనకి కుట్టడము మిషన్ కుట్టడము వస్తే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, పై టాప్ అండి ఇది. మనం నాలుగు మడతల కింద పెట్టుకొని ఫస్ట్ షోల్డర్ అనేది మీరు కొలుచుకోండి, షోల్డర్ ఎంత వస్తుందో ఏటో. నేనైతే మాత్రం పై షోల్డర్ అయితే మాత్రం నేను ఏడించులు పెట్టానండి. ఓకేనా ఫ్రెండ్స్, పైనుంచి కిందకి పదిహేను ఇంచులు పొడవు పెట్టానండి ఖర్చులతో సహా. ఓకేనా ఫ్రెండ్స్, నేను మొత్తం లాంగ్ పొడవు ఎంత అయితే నలభై ఏడు ఇంచీలు ఈ అమ్మాయిది. ఓకేనా ఫ్రెండ్స్, అందులో మనం పదిహేను ఇంచులు పైన పెడతాము. చెస్ట్ చెస్ట్ లూజు ముప్పై ఎనిమిది ఇంచీలండి. మన టేపుని నాలుగు మడతల కింద పెట్టుకొని మనం కొలుచుకోవాలి. నడుము లూజు కూడా తొమ్మిదిన్నర పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఖర్చు అనేది వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోయేది, ఎక్కువేం అవసరం లేదు. మనకి ఇంచున్నర ఆమ్ రౌండ్ దగ్గర లోతు తీసుకోవాలి. మళ్ళీ నాకు షోల్డర్ అనేది కొంచెం ఎక్కువగా అనిపించింది, ఎందుకంటే మనం ఫ్రంట్ రౌండ్ అంతా కూడా మనం రౌండ్ కొడతామండి. ముందు నెక్ బ్యాక్ నెక్ రౌండే తీస్తున్నాను, అందుకని నేను ఆరున్నరే షోల్డర్ పెట్టానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. నేను ఎలా కటింగ్ చేస్తున్నాను, ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను ప్రతిదీ కూడా చూడండి. ఒక్కసారి చూడకపోయినా రెండోసారి కూడా చూడండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నాలుగు మడతలు కదా, కిందని కూడా మడత ఉంది కాబట్టి అలా కట్ చేసుకోండి. ఫస్ట్ ఫ్రంట్ బ్యాక్ అని చాక్ పీస్తో గీసుకోండి. తర్వాత మనకి ముందు నెక్ అనేది ముందు నెక్ అనేది రెండు ఇంచుల లోతు అండి. మనం పొడవు అనేది పొడవు అనేది ఐదు ఇంచు ఐదున్నర పెట్టానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బ్యాక్ నెక్ ఏడు ఏడున్నర పెట్టాను. మనకి స్టిక్స్ మనం షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు స్టిచ్ చేస్తాం కదా, అది ఫోర్ కానీ ఫైవ్ కానీ పెట్టుకోండి. ఇది ముందు నెక్ అండి, ఇది ఐదున్నర పెట్టాను. మనకు ఖర్చులతో సహా ఐదున్నర వచ్చిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలా కట్ చేసుకుని రౌండ్ గీసేటప్పుడు చాలా జాగ్రత్తగా గీసుకోండి, ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోద్ది. హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేయడం అండి. మనం తీసుకున్న క్లాత్ని నాలుగు మడతలు వచ్చే వరకు కట్ చే మడత పెట్టుకోండి. మడత పెట్టుకున్నాక మనకి ఎంత పొడవు, ఆమ్ రౌండ్ ఎంత తీసుకోవాలి ఏంటని మొత్తం చూపెడుతున్నానండి. మనకు లోతు అనేది మూడు తీసుకోండి, పొడవు అనేది ఇరవై ఇంచీలు తీసుకున్నాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మనం కట్ చేసిన ఆమ్ రౌండ్ ఎంతవరకు వచ్చిందో, పొడవు ఎంతవరకు వచ్చిందో చూసుకోండి. చేతి లూజ్ అయితే ఫోర్ ఇంచెస్ అండి. ఖర్చు అనేది వన్ అండ్ హాఫ్ తీసుకోండి. పైనుంచి టూ ఇంచెస్ వరకు తీసుకొని టేప్ తోటి అక్కడి నుంచి రౌండ్ అనేది తీసుకొని ఖర్చుతో సహా కట్ చేసుకోండి. నేను స్పీడ్గా పెట్టాను కాబట్టి స్పీడ్గా చెప్తున్నాను. ఈసారి నుంచి ఏ పార్ట్ ఆ పార్ట్ కట్ చేసి మీకు చిన్న చిన్న బిట్స్ కింద క్లియర్గా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి నచ్చింది అని. నా వీడియో అనేది ఎక్కడి వరకు రీచ్ అవుతుందో చెప్పండి. అలాగే మనకి లైనింగ్ మిగిలిద్ది కదా, ఫోర్ త్రీ మీటర్స్ అని చెప్పాను కదా, త్రీ మీటర్స్ కూడా రెండు మడతల కింద రెండు మడతల కింద చేసుకొని ఎటు మడత వచ్చిందో, కటింగ్స్ ఎటు వచ్చాయో, మడత అనేది పైకి రావాలి, కటింగ్స్ అనేవి లోపల పోవాలండి. చూడండి నేను ఎలా మడత పెట్టానో, మడత అనేది మన సైడ్ రావాలి, మడతలు కటింగ్స్ కూడా మన సైడే, పైనుంచి పైన మాత్రం మడత రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, నడుము లూజు మనం తొమ్మిదిన్నర పెట్టాం కదా, పైనుంచి పైనుంచి చూడండి, పైనుంచి తొమ్మిదిన్నర ఎక్కడి వరకు వచ్చిందో ఇటుపక్క అటుపక్క కూడా కరెక్ట్గా వచ్చే వరకు టేప్తో పెట్టుకొని గీత కొట్టుకోండి. అలాగే కింద నుంచి మనం ముప్పై మూడు ఇంచీలండి, మనం పదిహేను ఇంచీలు పై టాప్ కట్ చేసాము. అలాగే నేను ఎలాగ రౌండ్ తీస్తున్నానో అలాగే అలాగే రౌండ్ కట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కట్ చేస్తున్నానో. మనిషి కదలకుండా ఏదో అవ్వదు, మనం అటు ఇటు కూడా కదిలి కట్ చేసుకోవాలి. లాంగ్ ఫ్రాక్ అనేది అనేది చాలా రౌండ్ గీయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లియర్గా కనిపించట్లేదు కదా, చూడండి నేను ఎలా క్లియర్గా. ఇక్కడ ముక్కలు అనేవి పడతాయండి, మనం కుట్టేటప్పుడు ముక్కలు అనేది అతకాలి అంబ్రెల్లా మోడల్కి అనేది.
అలాగే కుర్చీల మోడల్కి ఏమీ అతికే పని ఉండదు, దానికి డైరెక్ట్గా స్టిచ్ చేస్తాం కాబట్టిగా. ఓకేనా ఫ్రెండ్స్, మనం పైన కట్ చేసుకోవాలి. పై పార్ట్ కట్ చేసుకున్నాక తర్వాత కింద రౌండ్ అండి. మన నేనైతే కొంచెం ఒక పావించి కిందకే కట్ చేశాను. నేనైతే కరెక్ట్గా తీసుకున్నానండి. మీరు మాత్రం ఒక త్రీ ఇంచెస్ తగ్గించి తీసుకోండి. ఈ క్లాత్ అనేది మరీ పలచగా ఉందని నేను పై టాప్ ఎంత ఉందో దీనికి కూడా అంతే పెట్టేశాను లైనింగ్కి. ఎందుకంటే లైనింగ్ అనేది పై క్లాత్ అనేది చాలా పలచగా ఉంది, అందుకని అలా పెట్టాను. చూడండి, ముక్కలు కూడా కట్ చేసుకోవాలి కదా, ముక్కలు కూడా కట్ చేసుకోండి. మనకు ఎంత పడుతుందో అంతే కట్ చేసుకోవాలండి, అక్కడ మడత పడుద్ది కాబట్టిగా. ఓకేనా ఫ్రెండ్స్, ఏ ముక్క పడుతుందో కరెక్ట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి ఖర్చుకు పోయిద్ది కదా, మిగతాది కూడా కిందకి రౌండ్, పైనుంచి రౌండ్ ఎలా ఉందో అలాగే రౌండ్ కట్ చేసుకోండి. ముక్కలు అనేవి వేస్ట్ చేయకండి. లాస్ట్ అయ్యే వరకు, ఫ్రాక్ అయ్యే వరకు ముక్కలు అనేది కసాబిసా కట్ చేయకండి మెయిన్. చూడండి ఫ్రెండ్స్, నేను రెండు ముక్కలు కట్ చేసి పెట్టానండి. సేమ్ క్లాత్ వేసి నేను కట్ చేస్తున్నాను. మీకు ఈజీ మెథడ్లో నేను చూపిస్తున్నానండి. నా వీడియో అనేది మీకు రీచ్ అవ్వాలని నాను నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగే చూ కట్ చేయండి. మీకు ఇంకా ఏం డౌట్స్ ఉంటే నేను క్లియర్గా ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా కటింగ్ చేసి చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇంతేనండి. అంబ్రెల్లా మోడల్ లైనింగ్ అంతా మొత్తం కట్ చేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత ఏం చేయాలి తెలుసా, మెయిన్ క్లాత్ అనేది కట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎలా కట్ చేయాలంటే అందులో కూడా హాఫ్ హాఫ్ మీటర్ తీసుకోండి మీరు. ఇందులో అనేది సిక్స్ మీటర్స్ శారీ అండి ఇది అయితే మాత్రం. ఇందులో వన్ మీటర్ అనేది మిగిలింది. క్లాత్ అనేది సిక్స్ మీటర్స్ తీసుకున్నారు వాళ్ళు, నాకైతే ఫైవ్ మీటర్స్ పట్టింది. క్లాత్ అనేది చూడడానికి చాలా లుక్గా ఉంది, కానీ క్లాత్ అనేది చాలా పలచగా ఉంది. క్లాత్ కూడా సిల్క్ అండి, చాలా సిల్క్. చూడడానికి అయితే లుక్గా నైట్ టైం అయినా చాలా పార్టీ వరకు చాలా బాగుంటుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను నాలుగు మడతలు వేసి కట్ చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా లైనింగ్ అతికేటప్పుడు ఏదైనా ఈ క్లాత్ అస్సలు వంగలేదండి. చూడండి అసలు ఎలా వంచాలి ఎలా కట్ చేయాలని చాలా ఇబ్బంది పడ్డాను. చూడండి లైనింగ్ వేసి నేను సేమ్ చిన్నది ఎంత ఉందో అంతే కట్ చేసేసానండి సేమ్.
ఒక పా ఒక అర ఇంచి లేదా ఒక ఇంచి అయినా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవాలి. క్లాత్ ఉన్నప్పుడు, లేనప్పుడు మాత్రం నార్మల్గా ఒక పావు ఇంచు ఉండేలాగా కట్ చేసుకోండి. చూడండి, క్లాత్ అసలు సరిగ్గా అసలు ఉంచోలేదు, చాలా ఇబ్బంది పడ్డాను. ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసుకోండి, ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ అలా తీసుకోండి. ఎందుకంటే మనకి కుట్టేటప్పుడు కనిపించవు, క్లాత్లో కలిసిపోతాయి కదా. అందుకని మనం మడత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. నెక్స్ట్ ఏముంది, హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కూడా ఒక అర మీటర్ తీసుకోండి. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా త్వరలో అనేది నేను పెడతానండి, రికార్డ్ చేసే పెడతాను. నా వాయిస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా బాగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే కొత్త కదా, నేను వాయిస్ ఓవర్ వాయిస్ రికార్డ్ చేసి పెద్దగా పెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ క్లాత్ అస్సలు వంగట్లేదు చూడండి ఫ్రెండ్స్, అస్సలు వంగట్లేదు. చాలా ఇబ్బంది పడ్డాను, ఐరన్ చేస్తే మాడిపోద్దని <laughs> భయపడ్డాను. అలా అలా పెట్టేసి ఓన్లీ కట్ చేస్తానండి. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు నార్మల్గా స్టిచ్ చేస్తాను. నార్మల్గా మనం హ్యాండ్స్ ఎలాగ కట్ చేసాం కాబట్టి ఏం ఇబ్బంది లేదండి. అంత ఇబ్బంది పడ్డాను చూడండి ఆ రోజు. అసలు క్లాత్ అసలు వంగట్లేదు, కటింగ్ ఎలా చేయాలని చాలా టెన్షన్ పడ్డా. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. హ్యాండ్స్కి అలా తీసుకొని పక్కన పెట్టేశాను. చూడండి, అసలు గాలికి ఎగిరిపోయినట్టు పేపర్ టైప్ ఉంది క్లాత్. అటు ఇటు ఇటు అటు అసలు ఏం ఎగురుతుందో. అలాంటి క్లాతులతో చాలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కొంచెం కట్ అయినట్టుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మనం లైనింగ్ ఎలా కట్ చేసామో అలాగే కట్ చేయండి. మీరేం భయపడకండి. ఈ క్లాతులు అనేవి చాలా క్లాతులు ఇలా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరేం ఇబ్బంది పడకండి. ఫస్ట్ ఎవరికైనా రాదు, ఒకసారి రెండుసార్లు ట్రై చేస్తే ఎవరికైనా కంపల్సరీగా ఈజీగా కూడా మనం కుట్టొచ్చండి. మన పిల్లలకి మనమే కుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, మంచి మంచి మోడల్స్ పెడతానండి. Thank you friends నా వీడియో చూసినందుకు.